ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 డిసెంబర్ 5వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతు మార్గశీర్షమాసం శుక్లపక్షం తేదీ 2025 డిసెంబర్ 5 శుక్రవారం శుద్ధ పాడ్యమి రాత్రి 3:04 వరకు ఉంటుంది. రోహిణి నక్షత్రం పగలు 1:34 వరకు కలదు. సూర్యోదయం 6:18, సూర్యాస్తమయం 5:25. సిద్ధయోగం భవకరణం. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు కలదు. యమగండకాలం పగలు 3 నుండి 4:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:30 వరకు కలదు. ఈరోజు వర్జ్యం ఉదయం 6 నుండి 7:30 వరకు కలదు. అమృత ఘడియలు ఉదయం 11 నుండి 12:30 వరకు ఉంటుంది. శుభ సమయం ఉదయం 9 నుండి 10 వరకు కలదు. ఈరోజు రోహిణీ నక్షత్రం శుక్రవారం కావున ఈరోజు దుర్గాదేవికి కుంకుమార్చన పూజలు చేసిన విశేషమైనటువంటి యొక్క ఫలితాలు కలుగుతాయి. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు మీ శక్తి సంకల్పం బలంగా ఉంటుంది. ఉద్యోగంలో వేచి ఉన్నటువంటి యొక్క పనులు చురుకుగా పూర్తవుతాయి. మీ మాటకు విలువ అనేది పెరుగుతుంది. ఇంటర్వ్యూలు, ప్రమోషన్లలో సానుకూల సంకేతాలు కనిపిస్తాయి. వ్యాపారులకు కొత్త ఆలోచన వల్ల కొత్త కస్టమర్లు చేరడం వంటి లాభాలు ఉంటాయి. విద్యార్థులకు చదువులో కొంచెం శ్రమ తీసుకోవాలి. ఉద్యోగ ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు రాగలవు. ఫైనాన్స్ రంగంలో పెద్ద ఖర్చులు తగ్గి చేతికొచ్చేటువంటి డబ్బు నిలకడగా ఉంటుంది. షేర్ మార్కెట్లో స్వల్ప లాభాలు అనేటివి కలగగలవు. కానీ ఒకేసారి పెట్టుబడి పెద్ద మొత్తంలో పెట్టడం వలన నష్టాలు అనేటివి జరుగుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో భూములు చూసేవారికి నేడు మంచి సమాచారం అనేది వస్తుంది. ఎలక్ట్రికల్, మెకానికల్ రంగంలో పనిచేసేవారికి బ్రిస్క్ ఆర్డర్స్ అనేటివి కలవు. మహిళలకు ఆరోగ్యం విషయంలో బాగా ఉంటుంది. కొద్దిగా నడుము నొప్పులు మరియు కాళ్ళు పట్టేయడం లాంటి ఇబ్బందులు అనేటివి కలగగలవు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. దాంపత్య జీవితం శాంతితో ఉంటుంది. చిన్న ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విదేశ సందర్భాలలో, విదేశ విషయాలలో యాత్ర, వీసా విషయంలో ఆఫర్లు అనేటివి ఉంటాయి. రైతులకు నీటి వినియోగం, ఎరువుల విషయంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు.
అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉంటుంది. ఈరోజు పరిష్కారం ఉదయం సూర్యారాధన చేసి ఓం శివాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఉద్యోగంలో ఉన్నవారికి ఒత్తిడి తగ్గకపోయినా మీ యొక్క నిర్ణయాలలో స్పష్టత అనేది కలిగి ఉంటారు. సీనియర్లతో సంబంధాలు మెరుగుపడతాయి. బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. అధికారులు మిమ్మలను ఎక్కువగా నమ్మటం వల్ల బాధ్యత అనేది ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాల గురించి చర్చ జరుగుతూ ఉంటుంది. కానీ వెంటనే అంగీకరించకపోవడం వల్ల కొద్దిగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఆలోచించి పని చెయ్యండి. విద్యార్థులకు మైండ్ స్టెబిలిటీ అవసరం. ఫైనాన్షియల్గా క్రెడిట్ రిలేటెడ్ ఇన్సూరెన్స్ కొంచెం తగ్గినట్టు అనిపించినా అవి మరలా వృద్ధిలోకి రాగలవు. రియల్ ఎస్టేట్ డీల్లోని ఒక సమస్య మీకు క్లియర్ అవుతుంది. ఎలక్ట్రికల్ రంగంలో సోలార్ పనుల్లో ఉన్నవారికి అనూహ్య ఆర్డర్లు అనేటివి లభిస్తాయి. మహిళలకు స్నేహితుల సహాయం అనేది లభిస్తుంది. ఆరోగ్యంలో అలసట అనేది ఎక్కువగా ఉండటం వలన కొద్దిగా నీరసంగా ఉంటుంది. మరి కావున ఎక్కువగా వేడి నీళ్లు, ఎక్కువగా పీచు పదార్థాలు తీసుకోవడం చాలా మంచిది. వివాహ సంబంధాలు కుదరగలవు. దాంపత్య జీవితంలో చిన్న విషయాల వల్ల అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు మీకు కలగగలవు. మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. విదేశీ ప్రయత్నాలలో ఒక మైల్ ద్వారా మంచి ఫలితాలు అనేటివి మీకు వస్తాయి. రైతులకు మంచి సానుకూలమైనటువంటి ఒక వాతావరణం కలిగి ఉంటుంది. మరి అన్ని రంగాల వారికి ఈరోజు పరిహారం లక్కీగా ఉండటానికి, అదృష్టంగా ఉండటానికి గోధుమ నైవేద్యం చేసి దేవాలయంలో సమర్పించండి. దానిని వినియోగం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మీరు చేసేటువంటి పనుల్లో వేగంగా ముందుకెళ్తారు. ఉద్యోగంలో రెస్పాన్స్ అనేది బాగా ఉంటుంది మరియు టార్గెట్ అధిగమించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులు ఆశించినటువంటి రిజల్ట్స్ పొందేటువంటి రోజు. వ్యాపారులకు కొత్త విషయాల వలన అవగాహన పెరిగి వ్యాపారంలో మంచి లాభాలను పొందగలరు. రియల్ ఎస్టేట్లో ప్లాట్స్, గేటెడ్ కమ్యూనికేషన్లో మంచి సమాచారం లభిస్తుంది. ఎలక్ట్రికల్ కమ్యూనికేషన్ పనుల వారికి ఓవర్గా ఆఫర్లు అనేటివి రాగలవు. మహిళలకు షాపింగ్, ఫ్యామిలీ డిసిజన్స్ వల్ల అనుకూలం కాగలదు. ఆరోగ్యంలో ఎప్పటికప్పుడు వచ్చేటువంటి తలనొప్పి అనేది తగ్గి ఉంటుంది. దాంపత్య జీవితం ఆప్యాయంగా ఉండగలదు. విదేశీ ప్రయాణాలలో మూమెంట్ అనేది బాగా ఉంటుంది. రైతులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. షేర్ మార్కెట్ రంగంలో తక్కువగా స్ట్రెంత్ వచ్చేటువంటి షేర్లలో పెట్టుబడులు పెట్టుట వలన కొద్దిగా కంఫర్ట్గా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు పరిహారం విష్ణుమూర్తికి తులసి దళాలతో పూజ చేయండి. మంచి ఫలితాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపం చేయండి.
శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు కొంత ఎమోషనల్గా ఉంటుంది ఈ రాశి వారికి, కానీ పనులు అనేటివి సక్రమంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు మంచి మాట, మీ యొక్క వ్యాపారాలలో పెండింగ్ ఫైల్స్ అప్డేట్స్ కాగలవు. ఫైనాన్షియల్గా వెరీ వెల్గా మీ యొక్క బిజినెస్ అనేది మారుతుంది. విద్యార్థులు చదువులో కొంచెం శ్రద్ధ పెట్టాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి కలగగలదు. ఎలక్ట్రికల్ కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నవారికి బాణీలు అవసరమవుతాయి. మహిళలకు ఇంటి పనులు కాస్త ఎక్కువగా అనిపించినా ఫలితం మంచిదే ఉంటుంది. శరీరం అనేది బలంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. దాంపత్య జీవితంలో సానుకూలంగా ఉండాలి. ఎక్కువగా విభేదాలకు వెళ్లకుండా ఉండాలి. ఉద్యోగంలో మంచి స్థానం లభించే గ్రహచార స్థితి గలదు మరియు ఆరోగ్యకరంగా ఉంటారు. మరియు రైతులకు పంట యొక్క అమ్మకాలలో మంచి లాభంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలగగలవు. మరియు అన్ని రంగాలలో శుభగ్రహ స్థితి వలన అధికమైన లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ఈరోజు పరిష్కారం ఓం చంద్రాయ నమః అనేటువంటి మంత్రాన్ని 16 సార్లు జపం చేయండి. శుభం కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మంచిగా బలపడేటువంటి ఒక రోజు. ఉద్యోగంలో ప్రమోషన్స్ మరియు అన్ని రకాల అభివృద్ధి అనేది కలగగలదు. మరియు అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు విద్యార్థులు ఇంటర్వ్యూలలో సక్సెస్ సాధిస్తారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్ ఆటోమేషన్ రంగం వారికి పెద్ద మొత్తంలో మీకు లాభాలు అనేటివి రాగలవు. మహిళలకు చేతి వృత్తి పనులలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఆరోగ్యంలో కొద్దిగా స్ట్రెయిన్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. దాంపత్య జీవితం బాగా ఉంటుంది. విదేశీ రంగాలలో ఉన్నవారికి ఒక గ్రహస్థితి వలన మంచి మైల్ అనేది మీకు ఉండగలదు. మరియు ఈరోజు పరిష్కారం సూర్యునికి జలాభిషేకం చేసి 3 సార్లు గాయత్రి యొక్క జపం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అనుకూలమైనటువంటి పనులు పూర్తవుతాయి. ఉద్యోగంలో పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి కాగలవు. వ్యాపారంలో మంచి చర్చలు జరిగి అనుకూలమైనటువంటి యొక్క బిజినెస్ మీకు మంచి లాభాలలో ఉండగలదు. కొత్త కస్టమర్స్ రాబోతున్నారు కాబట్టి వ్యాపారంలో మంచి ఆదాయం అనేది కలిగి ఉంటారు. ఫైనాన్స్లో చేతికొచ్చేటువంటి డబ్బు నిలకడగా ఉంటుంది. విద్యార్థులకు మెటల్ మరియు చరిత్ర, ఎలక్ట్రికల్ రంగంలో మంచి లాభాలు అనేటివి కలుగుతాయి. మహిళలకు ఫర్నిచర్ మరియు కళారంగంలో మంచి ఫలితాలు రాగలవు. మీ మాటను అందరూ గౌరవిస్తారు. దాంపత్య జీవితంలో దంపతులు సుఖంగా ఉండగలరు. ఆరోగ్యంలో కొద్దిగా భుజాల నొప్పులు కలిగేటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ రంగంలో రెంట్ ప్రాపర్టీ విషయంలో అధికమైన లాభాలు కలుగుతాయి. షేర్ మార్కెట్లో నిర్ణయం తీసుకునేటప్పుడు సీనియర్స్ సలహా తీసుకుంటే చాలా మంచిది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు విదేశీ ప్రయాణాలలో ప్రాసెసింగ్ అనేది జరుగుతుంది. మంచి లాభాలు, మంచి పనులు మీకు కలగగలవు. అన్ని గ్రహాల వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. శుభగ్రహచార స్థితి వలన అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరి ఈరోజు పరిహారం విష్ణు సహస్రనామంలో 11 పేర్లు చదివినా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో ఆర్థిక పరంగా అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. కొద్దిగా విచారం ఉన్నా కానీ అది తొలగిపోవడం వలన మంచి క్షేమంగా ఉంటారు. విశేషమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలగగలవు. శుభ ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మంచి వారితో స్నేహం అనేది ఏర్పడుతుంది. ఏ విషయంలోనైనా మీకు మీరే సాటిగా ఉంటారు. అభిమానం, ఆత్మనిబ్బరం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. ఫైనాన్స్ పరంగా మంచి ధన రాబడి అనేది బాగుంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి మీ యొక్క వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన ఏ పని అనుకున్నా ఆ యొక్క పనిలో మంచి సక్సెస్ అనేది మీరు సాధించగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బాగా ఉంటుంది. ఈరోజు పరిహారం తులసి వృక్షం వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మంచి ఫలితాలు మీకు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆదర్శవంతంగా ఉండగలరు. మీ యొక్క ఫైనాన్స్ రంగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం మీకు లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉండగలవు. అందరూ కూడా అనుకూలమైనటువంటి ఒక వాతావరణంలో ఉంటారు. మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. మరి ఈరోజు శుభగ్రహ స్థితి వలన అన్ని రంగాల వారికి శుభ ఫలితాల వలన అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు ఎక్కువగా శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిహారం సుబ్రహ్మణ్య స్వామికి అర్చన చేసుకొని నల్ల నువ్వులు దానం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు.
శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మీ యొక్క కుటుంబంలో నివసించే వారందరూ కూడా అనుకూలంగా ఉంటారు. మీ యొక్క వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి అనేది ఎక్కువగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్ మరియు ఎంబ్రాయిడరీ, టైలరింగ్, స్టేషనరీ ఇత్యాది వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, టెక్నికల్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి పాడి పరిశ్రమ రంగాలకు సంబంధించి అభివృద్ధి అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఆనందంగా మీరు ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండడం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. ఈరోజు పరిష్కారం ఓం శ్రీ లక్ష్మీభ్యో నమః అనే మంత్రాన్ని 9 సార్లు మీరు జపం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీరు చేసేటువంటి ప్రతి పనిలో విజయం లభించగలదు. కుటుంబంలో నివసించే వారందరూ సుఖంగా ఉంటారు. వ్యవహార వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. విద్యార్థులు ఈరోజు చక్కగా చదువులో రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. దాంపత్యం సుఖమయంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి ధనలాభం అనేది కలిగి ఆనందమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన సానుకూలమైనటువంటి యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు పరిహారం శనిదేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె, బెల్లం దానం చేయడం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శని యొక్క శుభ దృష్టి వలన మీ యొక్క వ్యాపారం అధికమైన లాభాలతో ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, టెక్నికల్ రంగాల వారికి ఈరోజు మంచి లాభదాయకంగా ఉంటుంది. వ్యవహార వ్యాపారాలు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు సానుకూలంగా ఉంటాయి. మంచి ఆదాయం అనేది కలిగి ఉంటాయి. నిత్యావసర వస్తువులు ఫైనాన్స్ చేసేవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం అనేది కలగగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి ఈరోజు మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన సంతోషమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరియు ఈరోజు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఈరోజు సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఈరోజు పరిహారం శివాలయంలో తెల్లని పుష్పాలతో శివునికి అర్చన చేయండి. మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో శుభ గ్రహానుకూలత వలన మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. దివ్య గ్రహచార స్థితి వలన ఫైనాన్స్ రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, boutique, fashion, tailoring, health, finance రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. ఎలక్ట్రికల్ రంగంలో మరియు హౌస్ వైరింగ్, లిఫ్టింగ్ ఇత్యాది రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి అందరూ కూడా సంతోషంగా సుఖంగా ఉంటారు. మరి ఈరోజు పరిహారం ఓం నమో నారాయణాయ అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్.